హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఊహించని అద్రిపోయే శుభవార్త అయితే వచ్చేసిందనమాట. AP రాష్ట్ర ప్రభుత్వం మహిళల ఖాతాల్లోకి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా దసరా పండుగ రోజున ప్రతి మహిళ యొక్క ఖాతాలో 18,000 రూపాయల చొప్పున జమ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. ఈ పథకాన్ని అధికారికంగా ప్రారంభించాలని నిర్ణయం తీసుకుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం వర్తించే విధంగా తాజాగా కొన్ని అర్హతా ప్రమాణాలను తీసుకురావడం జరిగింది. దాంతో పాటుగానే ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఏ విధమైన అర్హతలు ఉండాలి అనే విషయం పైన క్లారిటీ కూడా వచ్చిందనమాట. ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎటువంటి అర్హతలు కలిగినటువంటి మహిళలకు వస్తుంది, ఎవరికి వర్తించదో, అదేవిధంగా ఎటువంటి డాక్యుమెంట్స్ ఉంటే ఈ పథకానికి మనం అర్హులమవుతాము అనే పూర్తి సమాచారాన్ని ఈరోజు నేను మీకు వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతాయి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయటం వల్ల ఇన్ఫర్మేషన్ని మీరు మిగిలిన వారికి అందజేసిన వారు అవుతారనమాట. మరి లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదామండి. సూపర్ 6 పథకాల్లో అతి ముఖ్యమైన పథకంగా ఉంది ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం. రాష్ట్ర వ్యాప్తంగా 18 ఏళ్ళు పైబడి 59 సంవత్సరముల లోపు ఉన్న ప్రతి మహిళ ఖాతాల్లోకి నెలకి 1500 రూపాయలు ఆర్థికంగా భరోసాగా ఇస్తామని చెప్పేసి మనకు హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. మరి మన ఇదివరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా గతంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు పసుపు కుంకుమ కార్యక్రమం కూడా ప్రవేశపెట్టడం జరిగిందనమాట. ఈ దసరా పండుగ కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా 18 సంవత్సరాలు పైబడినటువంటి ప్రతి మహిళ ఖాతాలోకి కూడా అక్టోబర్ 2వ తేదీన ఒక్కొక్క మహిళకి కూడా 18,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ ఆడబిడ్డ నిధి పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకి అయితే వర్తింపజేయదండి. ఎవరైతే వెనుకబడినటువంటి వర్గాల వారు ఉన్నారో ఆర్థికంగా వారికి ఇవ్వడానికి, అంటే ముందుగా బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాలకు చెందిన వారికి ముందుగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అక్టోబర్ 2వ తేదీన అయితే వారి ఖాతాల్లో మరి ఈ యొక్క 18,000 రూపాయలు వేయబోతున్నారండి. ఇక ఓసీ కులాల వారికి అయితే ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు. మరి వారికి వేరే పథకం ద్వారా డబ్బులు అయితే వారి యొక్క ఖాతాలో జమ చేసే అవకాశం ఉంది. ఎవరికైతే ఈ యొక్క 18 సంవత్సరాలు పైబడి ఓసీ కులాల వారిలో కూడా ఈబీసీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ అయితే ఉంటాయో వారికైతే ఈ పథకం అనేది వర్తిస్తుందన్నమాట. ఇక ఈ కేటగిరీకి చెందినటువంటి మహిళలందరికీ కూడా ఒక్కొక్కరికి 18,000 రూపాయల చొప్పున సంవత్సరానికి, నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారండి. తాజాగా నిన్న యొక్క ఆడబిడ్డ నిధి పథకం పైన కొన్ని అర్హతా ప్రమాణాలు అయితే విడుదల చేయడం జరిగింది. వీటిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల వారికి చెందినటువంటి వారికి కూడా ఈ యొక్క అర్హతా ప్రమాణాలు లేనట్లయితే కనుక వారికి కూడా ఈ పథకం అనేది వర్తింప రాదనమాట. ఆడబిడ్డ నిధి పథకం పైన తాజాగా చాలామంది ఇంపార్టెంట్ అప్డేట్స్ రావడం అయితే జరిగిందనమాట. అర్హత ప్రమాణాల్లో మొదటిగా మనం చూసుకునేటట్టయితే కనుక ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో నివాసి అయి ఉండాలి. అంటే మీ యొక్క రేషన్ కార్డులో కానీ మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ ఎక్కడ ఉంటో, మీరు ఏ స్టేట్కి సంబంధించి ఉంటే, ఏ ఊరికి సంబంధించి ఉంటే మీరు అక్కడే ఉండాలన్నమాట. AP రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 28 లక్షల మంది మహిళలను అర్హులుగా గుర్తించడం జరిగింది. అయితే ఈ 28 లక్షల మంది యొక్క ఖాతాల్లో మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అక్టోబర్ 2వ తారీఖున వేస్తున్నట్లుగా మరి తాజాగా అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఈ 28 లక్షల మహిళల ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క 22 లక్షల మంది మహిళలకు డబ్బులు అనేది జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం కూడా జరిగింది. ఇక రెండో మార్గదర్శకంగా చూసుకుంటే AP రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి అయినా, ఏ ప్రాంతం నుంచి అయినా సరే మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది తప్పనిసరిగా నమోదై ఉండాలి. మీ వివరాలన్నీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు యొక్క వివరాలన్నీ కూడా సరైనవి అయి ఉంటేనే ఈ డబ్బులు అనేవి మీ ఖాతాలోకి జమ అవ్వటం జరుగుతుంది. ఇక మూడోదిగా చూసుకుంటే కనుక గడిచిన సంవత్సరం నుంచి కరెంటు బిల్లు అనేది 300 యూనిట్ల కంటే ఎక్కువ రాకూడదండి. 300 యూనిట్లు దాటి కరెంటు బిల్లు వచ్చినా కానీ ఈ ప్రభుత్వం అనేది మీకు రాదనమాట. తర్వాత ప్రభుత్వ ఉద్యోగి మీ కుటుంబంలో ఉన్నట్లయినా కానీ ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. అదేవిధంగా మీ కుటుంబంలో ఏదైనా 4 వీలర్ ఉన్నా, మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉన్నా కానీ అలాంటి వారికి కూడా రాదండి. మరి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ గమనించండి. అదేవిధంగా స్థిరాస్తుల విషయానికి వస్తే మీ భూమి అనేది పట్టణ ప్రాంతాల్లో 1000 చదరపు అడుగులు గాను, గ్రామీణ ప్రాంతాలు అయితే 1500 చదరపు అడుగులు గాను ఉండాలండి. అంతేకాకుండా ఖచ్చితంగా మీ పేరు అనేది రేషన్ కార్డులో అయితే నమోదై ఉండాలన్నమాట. మన ప్రభుత్వం ఇంకొక అప్డేట్ని కూడా తీసుకొచ్చింది. ఈ పథకానికి అర్హత చేసుకునే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాని తాజాగా అప్డేటెడ్గా చేసుకుని NPCI linking అనేది ఖచ్చితంగా చేయించుకొని ఉండాలి. ఎందుకంటే గతంలో NPCI linking చేయించుకున్నా కూడా కొంతమందికి ఆ లింక్ అనేది ఇన్యాక్టివ్ మోడ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. దాని కారణం చేత డబ్బులు రిలీజ్ అయినప్పటికీ కూడా డబ్బులు మీ అకౌంట్కి రాకుండా తిరిగి గవర్నమెంట్ అకౌంట్కి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది. మరి ఇలా ఈ విధమైన పొరపాటు చాలామందికి తల్లికి వందనం పథకంలో జరిగిందనమాట. అప్పుడు డబ్బులు రిలీజ్ చేసినప్పుడు గవర్నమెంట్ వారు వారి పేరు మీద డబ్బులు వచ్చినా కానీ మరి NPCI linking అనేది యాక్టివ్లో ఉంచుకోక డబ్బులు అనేవి మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోవడం కూడా జరిగిందనమాట. మరి అలాంటి వారందరికీ కూడా మళ్ళీ ఇవన్నీ సరి చేసుకున్న తర్వాత రెండవసారి డబ్బులు వేయడం కూడా జరిగిందండి. మరి అదే పొరపాటు మళ్ళీ మీరు ఆడబిడ్డ నిధి పథకంలో రాకుండా ఉండాలంటే కనుక మరి ఈ విషయాన్ని కూడా గమనించుకోండి. ఖచ్చితంగా మీ రేషన్ కార్డుకి అలాగే ఆధార్ కార్డుకి కేవైసీలు కూడా మీరు చేయించుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి తాజాగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయడం అయితే జరిగిందండి. మరి ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్నారో, తీసుకున్నారో వారందరూ కూడా కేవైసీ అనేది మీ బయోమెట్రిక్ విధానంలో కేవైసీ కంప్లీట్ చేయాలి. దీన్ని మీకు మీ రేషన్ దుకాణాల వద్ద కూడా చేయడం అయితే జరుగుతుందండి.
మరి దీంతో పాటుగా మీ యొక్క రేషన్ కార్డులో ఎలాంటి మిస్టేక్స్ కానీ తప్పులు కానీ లేకుండా మీరు చూసుకోవాలి. ఒకవేళ అలా ఉన్నా కానీ మీకు ఈ పథకం అనేది వర్తించే అవకాశం అయితే ఉండదన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు మనకి ఇంకా మరొక 2 రోజుల్లో పండుగ అయితే ఉంది కాబట్టి ఆ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎక్కువ డబ్బులు అనేవి ఇవ్వబోతున్నారన్నమాట. ముందుగా 18,000 ఎందుకంటే గడిచిపోయిన సంవత్సరానికి సంబంధించి 18,000 వేయబోతున్నారండి. ఆ తర్వాత నెల నుంచి కూడా మీకు 1500 రూపాయలు అంటే పెన్షన్ లాగా మీకు నెల నెల ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ప్రస్తుతానికైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలకు చెందిన మహిళలను 28 లక్షల మందికి పైగా మహిళలను సెలెక్ట్ చేయడం అయితే జరిగిందండి. వీరి జాబితా, అర్హుల జాబితా అనేది ఆల్రెడీ సచివాలయాల వద్దకు కూడా పంపించడం అయితే జరిగిందనమాట. మరి మిగిలిన ఓసీ కులాలకు చెందిన వారికి సంబంధించి ఎక్కడా మెన్షన్ అయితే చేయలేదు. మరి ఈ ఓసీ కులాల్లో ఎవరికైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కలిగి ఉంటారో అలాంటి వారికి కూడా ఇచ్చే అవకాశం ఉంది అని చెప్పి అంటున్నారు. దీనిపైన ఎలాంటి క్లారిటీ కూడా రాలేదన్నమాట. మరి కాబట్టి పండుగ కానుక కోసం AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా సిద్ధంగా ఉండండి. మరి ఈ లోపుగా ఎవరికైనా కొత్త రేషన్ కార్డు రాకపోయినా కానీ వెంటనే మీరు రేషన్ కార్డు అనేది తీసుకోవాలన్నమాట. అదేవిధంగా ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే వస్తుందన్నమాట. మీ రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు ఉన్నా కానీ రాదండి. ఎవరైతే గృహిణి మహిళ ఎవరైతే ఉన్నారో వారికి వస్తాయన్నమాట. అదేవిధంగా 18 ఏళ్ళు దాటిన తర్వాత మరి పెన్షన్ తీసుకున్న వాళ్ళకి వస్తుందా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. 59 సంవత్సరంలో లోపు మహిళలు ఎవరైతే ఉన్నారో వారు పెన్షన్ తీసుకుంటున్నా కానీ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయి. తల్లికి వందనం పథకం తీసుకున్నా కానీ ఈ డబ్బులు అనేవి రావడం అయితే జరుగుతుందండి. మీరు ఎవరో ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాకపోతే మీ సర్టిఫికేట్స్, మీ డాక్యుమెంట్స్ అనేవి క్లియర్ అండ్ క్లారిటీగా ఉండాలన్నమాట. మరి దీంతో పాటుగా కూడా మరి మనకి ఎల్లుండ అయితే ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో వేయబోతున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా మరి ఉపయోగించుకోండి. ఇదండి వాళ్ళ వీడియో. వీడియోస్ కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.